ఒక్క మగాడి జీవితం ధారి తప్పడానికి, సరైన దారిలో బ్రతకపోవడానికి ఇవే కారణాలు. మంచి స్నేహితుతో స్నేహం చేయకపోవటం, చెడు సావాసాలకు అలవాటు పడటం. అంతేకాదు, స్నేహితులు మంచివారైతే ప్రయోజకుడు అవుతాడు. అదే స్నేహితుడు చెడ్డవాడైతే జీవితం నాశనం అవుతుంది ఖచ్చితంగా. చెడు స్నేహంలో అన్ని చెడ్డ అలవాట్లను, మంచి మర్యాదను మరచిపోతారు. నువ్వు ఎవర్ని అయితే ఎక్కువగా నమ్ముతావో వాళ్లే నిన్ను మోసం చేస్తారు. ఎవర్ని అయితే ప్రాణం అనుకుంటావో వాళ్లే నిన్ను మధ్యలో వదిలేసి వెళ్ళిపోతారు. అలాగే పెళ్లి అయిన ఒక్క మగాడు జీవితం నాశనం అవుతుంది అంటే దానికి ఒకటే కారణం. భార్య భర్తను సరిగ్గా చూసుకోకపోవటం, లేదా భర్త మీద ప్రేమ లేకపోవటం.